ఇస్తున్నందు ప్రేమైన దేవుని వాళ్ళరా బాగున్నారా ఎలా ఉన్నారు దేవుని కృపలో మనం అందరం బాగున్నాం దేవుని యొక్క కనికరమును మనం అనుభవిస్తూ ఉన్నాం దేవుడు చాలా మంచివారై ఉన్నారండి దేవుడు అన్ని పరిస్థితులు ఎందు మనకు సహాయం చేసేవారుగా ఉన్నారు ఎంత ప్రేమ కలిగిన వారు కాకపోతే ప్రాణం పెడతారు చెప్పండి ఒక్కసారి ఆలోచించండి ఈ లోకంలో మనల్ని ప్రేమిస్తున్నటువంటి వారు కొంతమంది ఉండొచ్చు వారు కొంతవరకే సహాయం చేయగలరు లేకపోతే కొంతవరకే మనకు అందుబాటులో ఉండగలరు లేకపోతే కొంతవరకు మనల్ని అభిమానించి వారు చేర్చుకోగలరు కానీ దేవుని మనస్తత్వం చూడండి ప్రాణం పెట్టి ఉన్నాడంటే ఎంత గొప్ప ప్రేమ అండి ఆయనకి మనమంటే కనుక గత దినాలలో మరి దేవుని ప్రేమను గురించి అనేక విషయాలు మనము ధ్యానించి ఉన్నాం మరి దైవశావుకులో అనేకులు మరి దేవుని ప్రేమను ప్రకటిస్తూ ఉన్నారు కనుక ఈ మాటలు వింటున్న నీవు దేవుని ప్రేమను అర్థం చేసుకొని దేవునికి అందుబాటులో జీవించడానికి నీవు అప్పగించుకుంటే తప్పకుండా నీ పరిస్థితులన్నిట్లలో దేవుడు నీకు సహాయం చేస్తారని చెప్పుటలో ఎటువంటి సందేహము లేదు రండి మరి ఈరోజు కూడా ఒక దేవుని మాటని మనము ధ్యానం చేసుకుందాం యోగు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదహారవ వచనముని ఒకసారి మనం చదువుకుంటే వారి క్షేమము వారి చేతిలో లేదు భక్తిహీనుల యోచన నాకు దూరముగా నుండును గాక వారి క్షేమము వారి చేతిలో లేదు ఈ మాట చాలా మనం ఆలోచించదగ్గ విషయమై ఉన్నది మనము లోతుగా ఈ మాటని మనము ధ్యానించవలసి ఉన్నది మన బిడ్డలకు మనము డబ్బులు ఇస్తాం ప్రయాణ ఖర్చులు ఇస్తాం వారిని కాపాడటం మన చేతుల్లో లేదు లేదా మనం కూడా ఒక మంచి వాహనమే ఎక్కుతాం కాపాడుకోవటం మన చేతిలో లేదు తీసుకుంటున్న ఆహారమే కానివ్వండి ఆహారం తీసుకుంటాడు మనుషుడు అయితే ఆ ఆహారాన్ని అరిగించుకోవటం అనేది వారి చేతిలో లేదు దేవుడు ఎంత గొప్ప ఉన్నతమైన దేవుడు అంటే అండి మన చేతుల్లో ఆయన ఆయనన్నీ కలిగి ఉన్నాడు కనుక ఆయన మనం కలిసి ఈ లోకంలో యాత్ర చేస్తూ ఉన్నప్పుడు ఈ లోకపు యాత్ర ప్రియముగా ఉంటుంది ప్రియమైన దేవుని వాళ్ళరా అవును నేను అన్ని సాధించగలను నేను అన్ని సంపాదించగలను నాకేమీ కొదువు లేదు ఇక నాకు ఎవరితోటి ఏం అవసరం లేదు అనేటటువంటి గర్వంగా ఊగిపోతున్న వారిని కొందరు మనం చూసినప్పుడు విచిత్రంగా ఉంటుంది విచిత్రంగా ఉంటుంది ఎంతలో కనబడి అంతలో మాయమైపోయేవారుగా ఉంటారు జీవితంలో కలలు గంటా ఉంటారు మరి ఏది అపవిత్రంగా జీవిస్తూ కళ్ళ కంటే ఆ కళలు ఎలా నెరవేర్చబడతాయండి ఒక భక్తిపరంగా ఒక క్రమంగా ఒక పద్ధతిగా ఆ దేవుని మీద ఆధారపడుతూ చేసే ప్రయత్నం అది సఫలమవుతుంది కానీ మరి వారిష్టానికి వారు జీవిస్తూ మరి ఏదేదో కళ్ళ కంటే ఎలా సరిపోతుంది చెప్పండి కనుక వారి క్షేమం వారి చేతిలో లేదు ఎవరి చేతిలో ఉన్నది దేవుని చేతిలో ఉన్నది క్షేమమును దయచేసే దేవుడై ఉన్నాడు దేవుడు మనకు మన కుటుంబములకు మన ప్రయాణములకు క్షేమము దయచేసే దేవుడై ఉన్నారు చూడండి కొంతమంది ఇదిగో మేము ఒక గంటలో వచ్చి వెళ్ళిపో వస్తామని వెళ్ళి ఇంటికి తిరిగి రానటువంటి వారు ఉన్నారు కదా ఇదిగో మేము నాలుగు రోజుల తర్వాత వచ్చి వస్తామన్న వాళ్ళు తిరిగి రాని వాళ్ళు ఉన్నారు కదా కనుక ప్రియమైన వాళ్ళరా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు ఉన్నాయి కనుక దేవుని యొక్క కృప దేవుని యొక్క కనికరం లేకపోతే ఏ మనుషుడు క్షేమముగా ఉండటం అనేది అసాధ్యం కనుక ఈ మాటని వద్దకు తీసుకురాబడిన ఈ సందర్భంలో ఒకసారి ఆలోచించు దేవుని వైపు తిరుగు ఒకవేళ దేవుని వైపు తిరిగిన వ్యక్తి అయితే దేవునిని అమితముగా ప్రేమించడానికి ఆయనకు అప్పగించుకో పరిపూర్ణత్వంలోనికి నడిపించడానికి దేవుని యొక్క సహాయమును అడుగు దేవుని మీద ఆధారపడు నీకు నీ కుటుంబం దేవుడు తప్పకుండా సహాయము చేస్తారు నీ ప్రయత్నములు ఎందు ఆయన యొక్క అదృశ్య హస్తము తోడుగా ఉండి నిన్ను నడిపించట్లు ఎటువంటి సందేహము లేదు ప్రేమైన వాళ్ళలా ఒక చిన్న ప్రార్థన చేద్దామా దేవునికి మహిమ కలుగుని కాక ప్రేమ గల తండ్రి గొప్ప దేవ మీకు వందనాలు స్తోత్రాలను మీరు అనుగ్రహించిన మీ ఉన్నత మాటను బట్టి మీకు వందనాలు నిజమే తండ్రి మా క్షేమం మా చేతుల్లో మీరు మాకు దయచేసి తప్ప మీ మీద ఆధారపడటానికి ప్రియ ప్రజలకు సహాయం చేయండి మేము మీ మీద ఆధారపడటానికి సహాయం చేయం అయ్యా మీకు భవిష్యత్తుని గురించి తెలుసు మాకు నిన్నటి విషయాలే తెలుసు బాబా నేటి విషయాలు మాకు తెలియదు మీరు తెలుసు నాయనా అన్నీ తెలిసిన మీ చేతిలో మనకి ఎంత గొప్ప క్షేమం ప్రభా ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రభా రేపు దీవించండి వారి కుటుంబాలను వారి బిడలను వారి ప్రయాణాలను వారి ప్రయత్నములను సహాయం చేయండి అవి గొప్ప కార్యములు ఈ కుటుంబాలలో జరిగించమని క్షేమమును దయచేయమని చేయమని ఏస పరిశుద్ధ నామలాడి వీడు కొంచెం నామ తండ్రి ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకుడైన యేసుక్రీస్తు తెలిసి వారి కృప పరిశుధాత్మ సంధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించను గాక ఆమెయన్